ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం ఏప్రిల్ 14వ తేదీ సోమవారం యొక్క దినఫలాలు ఈ యొక్క Tula rasi వ్యక్తులకి ఏ విధంగా కనిపిస్తున్నాయి, ఈ రోజు దినఫలాల ప్రకారం వీరితో మీకు బంధం కట్ అవుతుంది. అయితే ఎవరితో మీకు బంధం తెగిపోతుంది, ఎందుకు మీకు వారితో బంధం కట్ అవుతుంది, అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితం. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిట్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. Phone number 9043637512. ఫలితాలు ఈ Tula rasi వ్యక్తులకి కనిపిస్తున్నాయి. ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి చేయవలసినటువంటి దేవతారాధన కాని పరిహారాలు కాని ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula rasi అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాల్లో జన్మించిన వ్యక్తులు Tula rasi గా పరిగణించబడతారు. ఈ రాశ్యాధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే Tula rasi వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. జీవితాన్ని ఎప్పుడూ కూడా ఛాలెంజింగ్ గా తీసుకుంటారు. జీవితంలో ఎదురైన అపజయాలు చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేసి అనేక విజయాలు సాధిస్తారు. అలాగే కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ నిర్ణయమైనా సరే వీరు తీసుకుంటారు. జీవితంలో వీరు ఎప్పుడూ కూడా పోటీతత్వాన్ని కలిగి ఉంటారు కాబట్టి అనేక విజయాలు కూడా సొంతం చేసుకుంటారు. అయితే అపజయాలను చూసి కృంగిపోకుండా ఉపాయంతో లక్ష్య సాధన కోసం కృషి చేస్తూ ఉంటారు. వీరి యొక్క జీవిత గమనాన్ని బట్టి వీరి యొక్క స్వభావాన్ని కూడా మనం అర్థం చేసుకోవచ్చు. అలాగే స్నేహితులను వెనకంజ వేయకుండా ఆదుకునే స్వభావాన్ని కూడా ఈ Tula rasi వ్యక్తులు కలిగి ఉంటారు. వీరి యొక్క జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు అధికంగా ఉన్నప్పటికీ, భారమైన కుటుంబ బాధ్యతలు ఉన్నప్పటికీ ఆర్థిక పరిస్థితులను అర్థం చేసుకుని ముందుకు సాగుతూ ఉంటారు. అయితే ముఖ్యంగా ఈ యొక్క Tula rasi వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే నిందలు, ఆరోపణలు కూడా వీరి యొక్క లైఫ్లో ఎక్కువగానే ఉంటాయని చెప్పుకోవాలి. అయితే ఈ యొక్క నిందలు, ఆరోపణలు వీరిని ఎంతగా బాధించినా సరే ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకుండా ముందుకు సాగుతూ ఉంటారు. అయితే Tula rasi వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే ఏప్రిల్ 14వ తేదీ సోమవారం యొక్క దినఫలాలు వీరికి మిశ్రమంగా కనిపిస్తున్నాయి. కానీ ఒకరితో మీకు బంధం కట్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే వారితో బంధం తెగిపోతుంది. అయితే ఎవరితో మీకు బంధం కట్ అవుతుందో తెలుసుకునే ముందు మిగిలిన అంశాలు Tula rasi వ్యక్తులకి ఈ రోజు దినఫలాల ప్రకారం ఏ విధంగా ఉంటాయో తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ రోజు దినఫలాల ప్రకారం వ్యాపారస్తులకి సానుకూలమైన ఫలితాలైతే కనిపిస్తున్నాయి. మీ యొక్క వ్యాపార జీవితం గురించి కొన్ని ముఖ్యమైన నిర్ణయాలైతే ఈ రోజు మీరు తీసుకుంటారు. వ్యాపారంలో కొన్ని మెలకువలు నేర్చుకునే అవకాశాలు కూడా ఈ రోజు దినఫలాల ప్రకారం Tula rasi కి చెందినటువంటి వ్యాపారస్తుల జీవితంలో కనిపిస్తున్నాయి. భాగస్వామ్య వ్యాపారాలు చేస్తున్నవారు మీ యొక్క వ్యాపార విస్తరణకు సంబంధించి పెట్టుబడుల గురించి మీరు కాసేపు చర్చించుకుంటారు. ఫైనల్ గా ఒక డెసిషన్ తీసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. వినియోగదారుల్లో ఒకరు మీ యొక్క వ్యాపారం గురించి, మీ గురించి చాలా పాజిటివ్ గా మాట్లాడతారు. ఇది మీకు చాలా ఆనందాన్నిచ్చేటటువంటి అంశం అనే చెప్పుకోవాలి. అయితే Tula rasi జాతకుల యొక్క జీవితంలో ఈ రోజు దినఫలాల ప్రకారం ఉద్యోగస్తులకి కూడా సానుకూల ఫలితాలైతే కనిపిస్తున్నాయి. ఉద్యోగ జీవితంలో మీరు చాలా కాలంగా ఏ సమస్యనైతే ఎదుర్కొంటున్నారో ఆ సమస్యకు పరిష్కారం అయితే లభించబోతుంది. అంటే మీరు ఎటువంటి ఉద్యోగం చేస్తున్న వారైనా సరే పై అధికారుల నుండి కావచ్చు లేదా తోటి ఉద్యోగస్తుల నుండి కావచ్చు, చాలా కాలంగా ఒక సమస్యనైతే ఎదుర్కొంటున్నారు. ఆ సమస్యకు పరిష్కారం కోసం చాలా కాలంగా అన్వేషిస్తున్నారు. అటువంటి ఒక సమస్యకు పరిష్కారం అయితే లభించబోతుంది. కానీ తోటి ఉద్యోగస్తుల్లో ఒకరితో గొడవ జరిగే అవకాశాలు మీకు కనిపిస్తున్నాయి. ఇది మిమ్మల్ని కొంత బాధించేటటువంటి అంశం. మీ గురించి నెగిటివ్గా మీ యొక్క కార్యాలయంలో కొంత ప్రచారం జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇది మిమ్మల్ని బాధ పెట్టవచ్చు. పై అధికారుల నుండి కూడా మీరు మాట పడాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఈ రోజు దినఫలాల ప్రకారం ఒక ఆరోపణ మీరు ఎదుర్కోవలసి ఉంటుంది. ఈ అంశంలో తగిన జాగ్రత్త మీకు చాలా అవసరం. అయితే ఎటువంటి ఆరోపణ ఎదుర్కొన్నా సరే మీరు ఏ తప్పు చేయనప్పుడు భయపడాల్సిన అవసరం లేదు. నిజాన్ని నిర్భయంగా మాట్లాడండి. మీకు శ్రేయోభిలాషులుగా ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క సపోర్ట్తో మీరు నిజాన్ని బయటపెట్టే ప్రయత్నం చేయండి. నిందను మోయకండి. ఇది మీకు ఖచ్చితంగా చెడు ఫలితాలను తీసుకుని వస్తుంది. ఒకవేళ మౌనంగా ఊరుకున్నారంటే ప్రతి ఒక్కరూ మిమ్మల్ని చెడుగా చూస్తారు. కాబట్టి ఈ విషయాన్ని గమనించండి. తప్పు చేయనప్పుడు భయపడాల్సిన అవసరం లేదు. అయితే ఈ యొక్క Tula rasi వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే చాలా కాలంగా మీరు ఏ ఉద్యోగ ప్రయత్నమైతే చేస్తున్నారో దానికి సంబంధించి ఒక అవకాశం మీ ముందుకు రాబోతుంది. అంటే ఇదివరకు కూడా మీకు అవకాశాలు వచ్చాయి. కానీ ఇప్పుడు వచ్చే అవకాశాలు ఇదివరకు వచ్చినటువంటి అవకాశాల కంటే కాస్త బెటర్గా అనిపిస్తుంది. అయితే ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలా లేదా అనేది మీరు కన్ఫ్యూజన్లో ఉంటారు. కాబట్టి అనుభవజ్ఞుల సలహాతో ముందుకు వెళ్ళండి. ఏకపక్ష నిర్ణయాలు మాత్రం మీకు మేలు చేయవు అనే విషయాన్ని గమనించండి. అనుభవజ్ఞుల సలహాతో ముందుకు వెళ్లటం ద్వారా, కుటుంబ సభ్యులతో చర్చించి నిర్ణయం తీసుకోవటం ద్వారా మీకు శుభకరమైన ఫలితాలైతే వస్తాయి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం కుల వృత్తులు చేస్తున్న వారికి కూడా సమయం బాగా కలిసి వస్తుంది. బంగారం, వెండి వస్తువులు కొనుగోలు చేయాలని ఈ మధ్య కాలంలో అనుకుంటున్న వారు ఈ రోజు కొనుగోలు చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. కొంతమంది వాహనాలను కొనుగోలు చేస్తారు. అంటే పాత వాహనాలకి సంబంధించి రిపేర్ల కోసం కొంత డబ్బు ఖర్చు అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కుటుంబ సభ్యుల్లో వృద్ధులు ఎవరైనా ఉన్నట్లయితే వారి అనారోగ్య సమస్య నిమిత్తం కూడా కొంత డబ్బు ఖర్చు అయ్యే అవకాశాలు ఉన్నాయి. అలాగే కొంతమంది Tula rasi వ్యక్తులు మీరు విలాసవంతమైన వస్తువుల కోసం ధనాన్ని ఖర్చు చేస్తారు. ఆర్థిక క్రమశిక్షణ పాటించడం చాలా ఉత్తమం. అలాగే ఎవరైనా ప్రాపర్టీస్ ని కొనుగోలు చేయాలి అనుకుంటే మీ యొక్క బడ్జెట్లో మీకు ప్రాపర్టీ వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం చూసినట్లయితే ముఖ్యంగా Tula rasi కి చెందిన వ్యక్తులకి ఒక వ్యక్తితో బంధం కట్టయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ యొక్క బంధువుల్లో ఒకరితో గొడవ జరిగి ఆ గొడవ కాస్త పెద్దదిగా మారి వారితో మీకు బంధం విచ్ఛిన్నమయ్యే ప్రమాదం ఉంది. జాగ్రత్త పడండి. అంటే బంధువుల్లో బంధువులకి గొడవలు జరుగుతాయి. అంటే ఒకరి గురించి మరొకరి దగ్గర మీరు ఏదైనా విషయం ఇదివరకు మాట్లాడినట్లయితే కనుక ఆ విషయం కాస్త బయటపడి బంధువులతో గొడవలు జరిగే అవకాశాలు ఉన్నాయి. మీ యొక్క లైఫ్లో ఒక బంధువుతో ఈరోజు బంధం కట్టయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈరోజు దినఫలాల ప్రకారం ఇటువంటి సమస్య మీకు ఉంది. అయితే ఎవరైనా సరే ఈగోలను పక్కన పెట్టి బంధాలను కాపాడుకోవటం కోసం ప్రయత్నం చేయాలి. ఎందుకంటే వారు మీ యొక్క బంధువులు. బంధాలను విచ్ఛిన్నం చేసుకోవటం కంటే కాపాడుకోవటం ముఖ్యం. కాబట్టి వారు మీ యొక్క శ్రేయోభిలాషులైనట్లయితే కనుక మీరు ఏదైనా పొరపాటుగా వారి గురించి మాట్లాడినట్లయితే కనుక వారితో చాలా మృదువుగా మాట్లాడండి, సమస్యను పరిష్కరించే ప్రయత్నం చేయండి. అంతేకాని దురుసుగా మాట్లాడితే మాత్రం బంధాలు విచ్ఛిన్నమయ్యే ప్రమాదం ఉంది. అలాగే మీరు ఏ పరిస్థితుల్లో ఎందుకు ఆ మాట అనాల్సి వచ్చిందో సున్నితంగా వారికి నచ్చజెప్పటానికి ప్రయత్నం చేయండి, కన్విన్స్ చేయండి. అంతేకాని దురుసుగా మాట్లాడితే మాత్రం బంధాలు విచ్ఛిన్నమయ్యే ప్రమాదం కనిపిస్తుంది. కాబట్టి Tula rasi వారు ఏప్రిల్ 14వ తేదీ సోమవారం యొక్క దినఫలాల ప్రకారం బంధాలను కాపాడుకునే ప్రయత్నం అయితే ఖచ్చితంగా చేయాలి. లేకపోతే బంధాలు విచ్ఛిన్నమయ్యే ప్రమాదం కనిపిస్తుంది. అలాగే Tula rasi వారు కుల వృత్తులు చేస్తున్న వారికి ఈరోజు మీ ముందుకు ఒక అవకాశం వచ్చే సూచన అయితే కనిపిస్తుంది. అలాగే ఎవరైతే భార్యాభర్తలు అంటే కొత్తగా పెళ్లైన వారు ఎవరైతే ఉన్నారో మీ మధ్య చిన్న చిన్న గొడవలు జరిగే అవకాశాలు ఉన్నాయి. అయితే మనస్పర్ధలను పక్కన పెట్టి ఒకరినొకరు అర్థం చేసుకోవటానికి ప్రయత్నం చేయండి. ఇరువురు కూడా కాంప్రమైజ్ కాకుండా మీరు ఆ యొక్క గొడవను అలాగే కంటిన్యూ చేస్తే అది మీ యొక్క బంధంపై ప్రతికూలమైన ప్రభావాన్ని చూపించవచ్చు. ఈ అంశంలో తగిన జాగ్రత్త మీకు చాలా అవసరం. అలాగే ఈ యొక్క Tula rasi కి చెందిన స్త్రీలకి అత్తింటి వ్యక్తులతో గొడవలు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా వివాహం జరిగినటువంటి స్త్రీలకి ఈ విధంగా అత్తగారింటికి సంబంధించినటువంటి బంధువులతో కానీ కుటుంబ సభ్యులతో కానీ గొడవలు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. జాగ్రత్త పడండి. తోడికోడళ్లతో కావచ్చు లేదా వారి తరపు బంధువులతో కావచ్చు గొడవలు జరిగే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్త పడండి. అయితే ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. హనుమాన్ చాలీసా పఠించాలి. అలాగే Tula rasi వ్యక్తులు నిత్యం ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని ఆరాధించండి, గణపతిని ఆరాధించండి. మీకు తోచినంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.